Hello friends, welcome to Bebakka vlogs. అందరికీ హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్. రెండు వేల ఇరవై ఆరులోకి వచ్చేస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదులో ఏమిటి సాధించాం, ఏమిటి చేసాం? అందరికీనండి, అందరూ ఏమిటి సాధించాం? అయితే మీరు అడగచ్చు, మీదేంటి జీవన్, మీకు ఇరవై ఐదు ఎలా నడిచిందో చూసిన వాళ్ళందరూ కూడా కామెంట్లో పెట్టండి. నాకు ఎలా నడిచిందో, రెండు వేల ఇరవై ఐదు ఎలా గడిచిందో చెప్తాను. నాకు సగం మంచి సగం చెడు జరిగింది. అంటే సగం కాదు, పావు చెడు జరిగింది, మూడంతులు మంచి జరిగింది. ఏంటి అనుకోవచ్చు మీరు. హెల్త్ ఇష్యూస్ బాగా వచ్చాయండి. ఇరవై ఐదులో చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. ఎన్ని రకాలు రావాలో అన్ని రకాలు వచ్చాయి. పెద్దదిగా మెయిన్గా బాగా వచ్చింది ఏంటంటే, నాకు మే నెలలోని బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. చాలా సిక్ అయ్యాను. ఒక పది రోజులు లాగా ఐసీయూలో ఉన్నాను. చాలా టెన్షన్ పడ్డాము, చాలా ఇదైంది. కానీ దేవుడి దయ వల్ల, బాబాగారి దయ వల్ల నాకు ఏ సమస్యలు లేకుండా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. కానీ రికవరీ అయిపోగలిగాను with in three months six మంత్స్లో. సిక్స్ మంత్స్కి అనుకోండి, త్రీ మంత్స్లో అవ్వలేదు కానీ సిక్స్ మంత్స్. కానీ వన్ మంత్ పూర్తిగా వీడియోలు కూడా దగ్గర దగ్గరగా వన్ మంత్ మానేశాను. తర్వాత డాక్టర్ గారి పర్మిషన్ తోటే నా వీడియోలు చేసుకుంటున్నాను. ఇప్పటికీ కూడా నేను కొంచెం గాజు బొమ్మలాగా ఇలా వీడియోస్ ఇలా చేయడం, మాట్లాడడం చెయ్యొచ్చు. కానీ హెవీగా పనిచేయడం, ఇంట్లో వంటలు వండుతూ ఉండడం, ఇలాంటివన్నీ తగ్గించమన్నారు డాక్టర్ గారు. ఎందుకంటే ఇన్ని రోజులు చేశారు కదా, మీరు రెస్ట్లో ఉండండి, ఇంకా హాయిగాను హాయిగా మీ వీడియోలు చేసుకోండి, మీ ఎంజాయ్ చేసుకోండి మీ లైఫ్ని, అంతే. నువ్వు తిరగండి, వెళ్ళండి, అన్నీ చేయండి, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకండి అన్నారు. కాబట్టి బాగుంది కదా అనుకుంటున్నాను నేను. వెల్ అండ్ గుడ్, చాలా బాగున్నాను. ఇది నాకు జరిగింది. అది మీ అందరికీ ఏం జరిగిందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన ఈ వీడియో అంతా కూడాను ఇవాళ నేను స్పెషల్గా న్యూ ఇయర్ స్పెషల్గా మహిళలకి ఎక్కువగా చెప్తున్నాను. ఆడవాళ్ళందరం అండి ఒక వంటింటి కుందేళ్ళ వైపే ఉండిపోయాం. మన కోసం మనం ఏం చేస్తున్నాం? మన జనరేషన్ ముఖ్యంగా ఇప్పుడు జనరేషన్లో కొంతమంది ఉద్యోగాలు చేయని వాళ్ళు కూడా అలాగే ఇంటికి సేవ చేస్తూ అంకితం అయిపోతున్నారు. చెయ్యండి, కానీ కొన్ని నిర్ణయాలు తీసుకోండి. ఏంటి ఆ నిర్ణయాలు తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా నేను వీడియోలో వివరంగా చెప్తున్నాను. స్కిప్ చేయకుండా వినండి. పదండి వీడియోలోకి. Welcome అండి అందరికీ, మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్. కొత్త సంవత్సరం వచ్చింది, మరో న్యూ ఇయర్ వచ్చింది ప్రతి ఒక్కరికిను కదా. అయితే ఎలా ఉంటున్నారు, ఎలా ఉందాం అనుకుంటున్నారు? నేను చెప్పాను కదా ఇవాళ మహిళ స్పెషల్ అని. ఏ మహిళ అనుకోదండి కొత్త సంవత్సరం వచ్చిందా మనం మారిపోదామా, మనం ఇలా ఉందామా, ఇలా చేద్దామని ఏ మహిళ అనుకోదు. ఎంతసేపు పిల్లలు, భర్త, ఫ్యామిలీ గురించే తాపత్రయపడుతుంది. ప్రతి మహిళ వినాల్సిన మాటలండి నా ఉద్దేశంలోని. మరి విని మీరు కూడా చెప్పండి అవును అని, అవునా కాదా అని చెప్పండి. మనం ఒక అమ్మగా, ఒక కోడలిగా, ఒక భార్యగా, ఇన్ని పో ఇంకా ఒక కూతురుగా, ఎన్ని రకాల పో నా జీ జీవితం అనే నాటకరంగంలోని ఎన్ని రకాల పోషర్స్ వేస్తామండి మనం. ఎన్ని పాత్రధారులు మనం. పుట్టినప్పుడు చిన్న పిల్లగా, అమ్మకి కూతురుగా, అమ్మా నాన్నకి గారాల పట్టీగా, సరే సరే మా నాయనమ్మ అమ్మమ్మలు తాతలకి మనవరాలుగా ఎన్నో రకాలుగా చేస్తాం. తర్వాత ఒక యువతిగా వస్తాం, చదువు కాలేజీ ఇదే అవుతుంది. తర్వాత ఒక భర్తకి భార్యగా వెళ్తాం. అక్కడి నుంచి మొదలవుతుంది అస్సలు ఫైటింగ్ మన జీవితంలోనే. ఏమిటి అంటే ఇప్పటిదాకా మన ఇష్టం వచ్చినట్టున్నాం, ఇక్కడి నుంచి అవతల వాళ్ళు చెప్పినట్టు వినాలి కదా. ఒకళ్ళ ఇంటికి వచ్చామంటే కొంచెం పద్ధతులు, మన పేరు, మన ఊరు, అంటే పేరు చాలామంది మార్చుకోరు, కొంతమంది మార్చుకుంటారు. మన గోత్రనామాలు, మన ఇష్టాయిష్టాలు, మన తిండి అభిరుచి, మన కట్టుబొట్లు అన్నీ మారిపోతాయి ఇంకో ఇంటికి వచ్చామంటే. అన్నీ అక్కడ అమ్మ ఇంట్లోని నాన్నింట్లోని వదిలేసి, పుట్టింట్లో వదిలేసి అత్తవారింట్లో అడుగు పెడతాం. వాళ్ళకి అనుగుణంగా మారడానికి ప్రయత్నం చేస్తాము, క్రమేపీ మారతాం కూడా. అలాగా ఓ భర్తకి భార్యగా వచ్చి ఓ ఇంటికి కోడలిగా ఉండి ఇవన్నీ మార్చుకుంటాం. అవునా కాదా చెప్పండి మీరు? పాత్రలన్నీ మారిపోయాయి, కానీ మన మనసు ఎప్పుడు వెనకబడే ఉంటున్నది. ఈ తప్పని నేను అనట్లేదండి, వెనకబడి ఉందని, కానీ చాలు, ఎన్నాళ్ళు ఇలాగుంటాం, మనం కూడా ముందుకెళ్ళాలి కదా. ఒక నిర్ణయం తీసుకోవాలి. మొదటి విలువ ఏమిటి? ఫస్ట్ విలువ ఏంటంటేనండి, మనం ఇతరుల మీద ఆధారపడకూడదు ఏ దానికి కూడా. ఫైనాన్షియల్గా కానీ, లేదంటే ఇది మన పనులు చేయడంలో కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్నిటికీ మనమే జాగ్రత్త తీసుకుని ఉండాలి తప్ప ఏది ఏ విషయంలోని ఎవరి మీద ఆధారపడకుండా ఉన్నాం అనుకోండి, మన విలువను మనం పెంచుకున్న వాళ్ళం అవుతాం. మన జీవితం మనదే, వాళ్ళ మీద మనం ఎందుకు ఆధారపడాలి, వాళ్ళతో మనం ఎందుకు కలిసి ఉండాలి, ఇలా అనుకోవాలి. ఉండే కలిసి ఉండాలంటే విడిపోవడం అని కాదు, వాళ్ళు చెప్పినట్టే ఎందుకు వినాలి, వాళ్ళు చేసినట్టే ఎందుకు ఉండాలి, వాళ్ళకి నచ్చినట్టు మనం కొంచెం విందాము, కానీ మనది అని మనం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మనకి నచ్చినట్టు కూడా మనం ఉండడానికి ప్రయత్నం చేద్దాం. రెండో నిర్ణయం ఆరోగ్యం. అంతే కదండి, మనం ఎంత ఆరోగ్యంగా ఉంటామో మన కుటుంబం కూడా అంత ఆరోగ్యంగానే ఉంటుంది. రెండోది ఆరోగ్యం. మనం ఎంత హెల్తీగా ఉంటేనే మన కుటుంబాన్ని అంత సంతోషంగా ముందుకు నడపగలుగుతాం. మనమే మంచం మీద ఉండి మనమే రోగాలతో ఉండి ఏదో అనారోగ్యంగా ఉన్నాం అనుకోండి, కుటుంబం అంతా కుంటుపడుతుంది. ఎప్పుడైతే ఇంటికి ఇల్లాలే గృహలక్ష్మి కదండి, మనం ఎంత హెల్తీగా, ఎంత సంతోషంగా, ఎంత పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటామో కుటుంబం కూడా అంత సవ్యంగా సాగుతుంది. కాబట్టి ఇరవై ఆరులో ఇది వాగ్దానం చేసుకుందాం. ఏమని? నేను ఆరోగ్యంగా ఉండడానికి నా కోసం నేను కొంచెం టైం కేటాయించుకుంటాను, నాకు ఇష్టమైన పనులు చేసుకుంటే నాకు మానసికంగా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి నేను అప్పుడు ఆరోగ్యంగా ఉన్నానుకో, ఇంటికి పెద్ద నేనే కదా, అంటే పెద్ద అంటే ఓన్లీ అదొక్కటే కాదు, ఏమిటి మగవాళ్ళతో సమానమని కాదు, నేను ఆరోగ్యంగా ఉంటే నా కుటుంబం కుంటుపడకుండా సాగుతుంది అని నిర్ణయం తీసుకోండి. గట్టిగా వాగ్దానం చేసుకోండి.
నేను ఆరోగ్యంగా ఉండాలి అని సరైన ఆహారం తీసుకోండి, ఎక్సర్సైజులు, వాకింగ్లు, యోగాలు, ఏది ఎవరికి కావాలో, ఏది ఎవరు చేయగలరో వాళ్ళు అది చెయ్యండి. అది మనశ్శాంతి. ఎంత మనశ్శాంతిగా ఉంటామో అంత ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతాం. ఫస్ట్ ఆరోగ్యం రావాలంటే ముందు మనశ్శాంతి. ఎన్నున్నా మనశ్శాంతి లేదనుకోండి, ఆరోగ్యం అంటే ఏదో ఒకటి అలా ఏదో ఉంది, ఇది ఉంది, అది ఉందని అనుకుంటూ ఉంటాం. అవసరం లేని బాధలన్నీ మన నెత్తిన పెట్టుకోకూడదు, ఆలోచించకూడదు. మన ఎవరో గౌరవించట్లేదు, ఏవో మాట్లాడుతున్నారు, పట్టించుకోకూడదు. పాప నీ మాటలు నీవే, నా మాటలు ఏవని మనసులో అనుకొని నోటితో ఏది చేయకూడదు, క్రియరూపేణా చేసి చూపించాలి. మనం ఉండే విధానం బట్టి చూసి చెప్పాలి. కాబట్టి వీటికి దూరంగా ఉండాలి. అంటే స్వార్థంగా ఉండమనా? కాదండి, స్వార్థంగా కాదు. మనకి మనశ్శాంతి ఎక్కడొస్తుందో అక్కడ మనశ్శాంతిగా ఉంటూ నిస్వార్థంగా గడపడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకు అని అనుకోవచ్చు మీరు, అది స్వీయ గౌరవం. అంటే మనకి మనం గౌరవం ఇచ్చుకున్న వాళ్ళం అవుతాం. ఎప్పుడైతే మనం ఇలా ఉన్నామో, మన గౌరవం ఇచ్చుకుంటున్నామో, చుట్టుపక్కల కానీ, కుటుంబ సభ్యులు కానీ, మన పిల్లలు కానీ, మిగిలిన ఎవరైనా సరే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మనకు గౌరవం ఇవ్వడానికి ముందుకు వస్తారు, ఆలోచిస్తారు. అమ్మో వీళ్ళకి వీళ్ళే ఇంత నమ్మకం మీద ఇంత ఇంత దృఢ సంకల్పంతో ఉన్నారు కదా, మనం ఎందుకు వీళ్ళ విలువ తగ్గించాలి? వాళ్ళు కూడా వాళ్ళ విలువ గౌరవాన్ని మనకి పెంచుతూ ఉంటారు. మహిళలందరికీ అమ్మగా ఒక మాట చెప్తానండి. మహిళలందరూ కూడా ఈ న్యూ ఇయర్లో ఒక మాట బాగా బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఎవరికన్నా తక్కువ కాదు, నేను ఆలస్యం కాదు, ఇందులో నేను జీవితం కూడా ఇందులోనే ఆలస్యం కాలేదు, ఇంకా నా జీవితం చాలా చాలా మిగిలింది అనుకోండి. చూసారండి, మహిళలందరూ కూడానండి ఈ నిర్ణయాలు తీసుకొని మన గౌరవాన్ని, మన విలువల్ని మనం పెంచుకుంటూ వెళ్ళామనుకోండి, ఎంతో సంతోషంగా ఉండగలుగుతాం. కాబట్టి అందరూ కూడాను మన కోసం మనం జీవించాలి, మన కోసం మనం ఉండాలి, మన గౌరవ మర్యాదలు మనం పెంచుకోవాలి. కుటుంబంతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయొచ్చు. ఎందుకంటే మనం పుట్టిందే అందుకు కదండి. ఆడవాళ్ళ వల్లే కుటుంబాలు విచ్ఛిన్నమైన ఆడవాళ్ళ వల్లే, కలిసినా కూడా ఆడవాళ్ళ వల్లే. కొంతమంది ఆడవాళ్ళు గర్వంగా ఉండి తల తల బుర్ర తిరుగుడుగాను బిరుసు తల బిరుసుగాను అంటారు సరే, అలా ఉంటారు. వాళ్ళని don't care. మనం కూడా మన జాబితాలోకి చేర్చుకోకూడదు. వాళ్ళని ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచాలి. మీకు అర్థమైపోతుంది వాళ్ళ మాటలు బట్టి. కాబట్టి ఇవన్నీ పాటించండి. మీ న్యూ ఇయర్ని చాలా సంతోషంగా చక్కగా గడపడానికి ప్రయత్నం చేయండి. రెండు వేల ఇరవై ఆరు మీదే విజయంగా ఉండాలని ప్రతి మహిళకి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అయితే వీడియో ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను.
మన జీవితంలోనండి కొత్త సంవత్సరమే ఆరంభం కాదు, మన జీవితం కూడా మనస్సులో కూడా కొత్తగా ఆరంభం చేసుకోవాలి. నిర్ణయాలు తీసుకొని కొత్త జీవితాన్ని ఆరంభం చేసుకోవాలి. మాటలండి ఒక్క మహిళకైనా ధైర్యం ఇచ్చి అవును అని కామెంట్లో పెట్టారనుకోండి, నా వీడియో విజయం అయినట్టే నేను సంతోషిస్తాను. ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.